Hello hi friends, welcome to my channel. ఈరోజు మీ ముందుగా ఈ వీడియో చూస్తున్నట్టు ఎవరైనా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము మినపప్పుని ఒక వన్ ఆర్ టూ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. అది గంటల్లో వేసుకుని బాగా రుబ్బుకొని తర్వాత దాంట్లో కొంచెం వరిపిండి వేసుకోవాలి, సరిపడినంత వరిపిండి. అందులో కొంచెం బెల్లం తురుముకొని వేసుకోవాలి. వేసుకుని సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం పూర్ణ ఉండలు ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణ ఉండల్ని తీసుకుని దాంట్లో ఒకటి ఒకటిగా వేసుకుని డిప్ చేసుకుని మనము ఆయిల్ వీటెక్కిన తర్వాత వేసేసుకోవాలి. ఒకటి ఒకటిగా వేసేసుకుని పెట్టుకోవాలి. అవి కొంచెం red colour, brown and colour వచ్చే వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. పిండి బాగా చూసుకోవాలండి, ఎందుకంటే మనము అవి బయటకు వచ్చి పూర్ణం బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. పూర్ణం పిండి అది సరిగ్గా చూసుకోవాలి. మీకు అంతగా తెలియాలంటే ముందుగా మనం వాటర్ని ఒక బౌల్లో తీసుకుని ఆ బౌల్లోని కొంచెం పిండి వేసుకుని అవి మనకి ఇలా విడిపోయినట్టు లేకుండా కొంచెం అలా తేలున్నది అనుకోండి, పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి అనేది. అంతే, చూసారు కదా ఎలా ఉంది బూరెలు అనేది. చాలా ఈ వీడియో కనుక మీకు చాలా చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.